నమస్తే అందరికీ. ఈరోజు ముచ్చట ఏంటంటే ఇక్కడ చూస్తున్నారుగా, ఈ డెలివరీ బైక్ లో ఒక అతను అయితే పెట్రోల్ తాగిపోవడం జరిగింది. అతను వచ్చి పాపం ఇక్కడ పార్కింగ్ చేసిండు. వెంటనే అయితే ఇంకో అతనికి ఫోన్ చేసి అతను కూడా వచ్చేసి అతనైతే సాయం చేస్తుండు. పెట్రోల్ ఒక రెండు బాటిల్ అయితే సాయం చేసిండు, చిన్న రెండు బాటిల్లు. ఇటువంటి సిచ్యువేషన్ మీకు జరిగింది ఉంటే నాకు వెంటనే కామెంట్ పెట్టండి. ఓకే, మీరు చూసారా ఎప్పుడైతే అక్కడ వాళ్ళది డెలివరీ బైక్స్ అనమాట. దుబాయ్లో పెట్రోల్ అయిపోతే ఒకడు వచ్చి పాపం అతను పెట్రోల్ తీసుకోవడం జరిగింది. ఇక ఈ దుబాయ్లో ఎట్లాంటి సిస్టమ్, హైవే రోడ్ మీద పెట్రోల్ గిన అయిపోయింది అనుకో, సెక్యూరిటీ కానీ ఎవరైనా పోలీసులు చూసినానుకో కన్ఫర్మ్ గా ఫైన్ వేసేస్తారట. ఎప్పటికైనా బండ్లో మాత్రం ఫుల్ ఫుల్ ట్యాంక్ అయితే పెట్రోల్ ఉంచుకోవాలట. పెట్రోల్ అయిపోయినా బై మిస్టేక్ లా బండి మాత్రం ఆగిపోతే ఫైన్ మాత్రం లాజిం వేస్తారట. ఇప్పటివరకు అలా అదే చెప్పిళ్ళు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చేసే డ్యూటీ ఉంది కదా ఫార్మసీ, అది ఫార్మసీ డెలివరీ బైక్ అనమాట. అంటే టాబ్లెట్స్ కానీ అది ఏదైనా డెలివరీ చేస్తారు వాళ్ళు. ఇలా ఇంకోటి వాళ్ళ సాలరీ వచ్చేసి 3,500 ఉంటాయట. ఇది పెట్రోల్ మాత్రం కంపెనీది, ఫుడ్ వాళ్ళది. 1000 రూపాయలు మొత్తం ఖర్చులు పోగా ఒక 500 ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకోగా 2000 రూపాయలు అయితే పంపిస్తారట. అతను చెప్పింది ఏంటంటే నువ్వు కూడా ఇటువంటి బైక్ లైసెన్స్ కానీ కార్ లైసెన్స్ తీసుకోమంటారు. ఒక 1 మంత్ 2 మంత్స్ సాలరీ పక్క పెడితే మనకైతే లైసెన్స్ తీసుకోవచ్చు. ఆ లైసెన్స్ తీసుకోవచ్చు, మనం డెలివరీ అయితే చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే కన్ఫామ్గా లైక్ కొట్టండి, షేర్ చేయండి. బాయ్.